హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో pooja vlog 2 and thumbnail చూసారు కదా. ముందుగా మార్నింగ్ వాకిలి దగ్గర ముగ్గు వేసుకున్నాను. అలాగే గడపకి పూజించుకొని తర్వాత పూజ రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. లాస్ట్ టైం Friday vlog అని పెట్టాను కదా, అప్పుడు నాకు వేరే ఆంటీ చెప్పారనమాట, ఇలా న్యూస్ పేపర్ వేయకూడదు, ఒక క్లాత్ వేసుకొని పెట్టుకోమని చెప్పారు. సో అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు క్లాత్ పెడుతున్నాను. అయితే రీజన్ ఏం చెప్పారంటే, కొంతమంది చనిపోయిన వాళ్ళ ఫొటోస్ అవి కూడా ఉంటాయి కదా, సో అందుకోసమని పెట్టుకోవటం ఎందుకు అని చెప్పేసి చెప్పారు. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినప్పుడు విన్నారంట, సో ఆంటీ చెప్పారు. అయితే ఇక్కడ varahi అమ్మవారిని నేను పెడుతున్నాను. సో అది ఎక్కడ పెట్టాలి, ప్లేస్ అయితే సరిపోలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా వినాయకుడిని పైన పెట్టాము. ఇక్కడ ఆల్రెడీ ఒక వినాయకుడు ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి. అయితే varahi అమ్మవారిని పూజించవచ్చా లేదా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అండ్ నేను కూడా కొన్ని వీడియోస్ చూసినప్పుడు అనుకున్నాను అనమాట, చేయొచ్చో చేయకూడదో, లేకపోతే చాలామంది ఏంటంటే మాంత్రిక శక్తులు, లేకపోతే నైటే పూజ చేయాలి అది అన్నట్లుగా చాలా చెప్పారు. మనకి చెడు స్ప్రెడ్ అయినంత ఫాస్ట్గా మంచి కూడా స్ప్రెడ్ అవ్వదు కదా. మంత్రాలు, తంత్రాలు, గుప్త నిధులు ఇలాగా అన్నట్లుగా మొత్తం కొంచెం నెగిటివ్గానే అనిపించింది. తర్వాత చాలామంది పెద్దవాళ్ళు చెప్పారనమాట. వాటన్నిటిని చూసిన తర్వాత నాకు కొంచెం పాజిటివ్గా అనిపించింది. అండ్ మా మదర్ కూడా చెప్పారనమాట, చేస్తే మంచిదంట, చాలామంది చెప్పారు నాకు కూడా అని మా అమ్మ కూడా అన్నారు. ఇంకా ఇద్దరం బయటికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇంకా ఫొటోస్ తీసుకున్నాము ఇలాగ ఇద్దరి కోసం అని చెప్పి. మా అమ్మ అయితే అక్కడ ఆల్రెడీ పూజ స్టార్ట్ చేశారు. ఇంకా తర్వాత నేను మా ఇంటికి వచ్చిన తర్వాత చేసుకుంటానులే అని చెప్పి తీసుకొచ్చుకున్నాను. నాకు ఫ్రైడే రోజు కుదిరింది. చాలామంది ఇలానే చేసుకోవాలి, అలా చేయాలి, లేకపోతే నైట్ టైమే పూజ చేయాలి అనేసి చాలామంది చెప్తున్నారు. అయితే నైట్ టైం అంటే ఏదో 9-10ంటికి అర్ధరాత్రులు అనేసి కాదంట. సో ఈవినింగ్ చీకటి పడిన తర్వాత, అంటే 6ంటికో లేకపోతే సూర్యాస్తమయం తర్వాత అలాగా చేసుకోవచ్చు అని చెప్పారు. లేదంటేనేమో ఎర్లీ మార్నింగ్ చేసుకోవచ్చు అన్నారు. లాస్ట్ 3 డేస్ పెట్టుకోవచ్చు అని చెప్పి మా మదర్ చెప్పారనమాట. ఇంకా చెప్పిన తర్వాత నేను ఫ్రైడే స్టార్ట్ చేశాను. ఏదైనా ఫ్రైడే రోజు అమ్మవారికి కాబట్టి ఇంకా మంచిదని ఆ రోజు నుంచి స్టార్ట్ చేశాను. అయితే నాకు లాస్ట్ టైము హారతి ఏకహారతితోనే ఇవ్వాలని చెప్పాను కదా, సో అందుకోసమని మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాము ఏకహారతి. ఇంక ఇలాగ కొంచెం ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఒత్తి వేసుకొని ఇంకా మనం దీపాలు పెట్టుకుంటాం కదా, ఆ దీపారాధనకి వెలిగించుకోవటమే. అయితే కామాక్షి దీపం కూడా నేను పోయినసారి కొన్ని నాకు కొంచెం డౌట్ ఉంటే చాలామంది చెప్పారు. కొంతమంది ఏమో కామెంట్ చేశారు, కొంతమంది నాకు పర్సనల్గా చెప్పారు. అయితే కామాక్షి దీపం మన వైపు ఫేస్ చేసి ఉండాలి, దాంతోపాటుగా నిత్యం వెలిగించుకునే దీపం కంపల్సరీ ఉండాలన్నారు. సో అంతకుముందు నేను ఒకటే పెట్టాను. అయితే ఇప్పుడు కామాక్షి దీపంతో పాటు రోజు వెలిగించుకునేది కూడా పెడుతున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ అలాగే చేసుకోవాలి ఇలా చేసుకోవాలనేం ఉండదు. నార్మల్గా మనకి నచ్చిన విధానంలో నచ్చినట్లు చేసుకోవచ్చు. మనం రోజు ఇంట్లో ఎలా పూజ చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. కొంతమంది అయితే అష్టోత్తరాలు ఇంకా కొన్ని మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, అవి చదువుకునే వాళ్ళు చదువుకోవచ్చు. అయితే ఇవాళ ఫ్రైడే కూడా కదా, ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను. నేను పొంగల్ చేశాను.
ఫ్రైడే రోజు అమ్మవారికి పాలతో చేసిన ప్రసాదాలు ఏదైనా పెట్టచ్చు. అండ్ పాలతో చేసిన ప్రసాదం పెట్టినప్పుడు పక్కన మంచినీళ్ళు కంపల్సరీ పెట్టండి. నార్మల్ డేస్లో ప్రసాదం పెట్టి అంటే నార్మల్గా మనం ఏ ఒకటి మిస్త్రీ కానీ ఏ ఒకటి పెడుతూ ఉంటాం కదా, బెల్లం కానీ అలాగా, అవి పెట్టినప్పుడు వాటర్ పెట్టకపోయినా ఏం కాదు, కానీ పాలతో చేసిన ప్రసాదాలు అప్పుడు మాత్రం కంపల్సరీ వాటర్ పెట్టాలి. ఫైనల్గా రూపాలు ఎన్నున్నా కానీ మొత్తం అంతా కూడా పార్వతీదేవి స్వరూపాలే. అందులో పార్వతీదేవి స్వరూపాల్లో ఈ varahi అమ్మవారు కూడా ఒకళ్ళు. అండ్ మన గ్రామ దేవతలైనా ఇంకా అలాగా చాలామంది ఉన్నారు కదా, అష్టలక్ష్ములని, లేకపోతే కాళికా అమ్మవారు, మహంకాళి అమ్మవారు, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవతారంలో ఉన్నారు. కానీ మొత్తం కూడా పార్వతీదేవి స్వరూపాలే కాబట్టి అందరినీ నార్మల్గానే పూజ చేసుకోవచ్చు, అలా భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు నేను ఫస్ట్లో ఫీల్ అయినట్టు చాలామంది వీడియో చూసుంటే అట్లనే అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అవన్నీ తీసేసుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. నేను కూడా చాలా బుక్స్లో చూశాను అండ్ వీడియోస్ కూడా చూశాను. చూసిన తర్వాతే నేను కూడా స్టార్ట్ చేశాను. మీరు కూడా చక్కగా పెట్టుకొని పూజ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.